హైదరాబాద్ బుద్ధ విగ్రహం చరిత్ర తెలుసా? 1980లలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్.
టి రామారావు న్యూయార్క్లోని స్టాట్యూ
ఆఫ్ లిబర్టీని స్ఫూర్తిగా తీసుకొని
భారతదేశ వారసత్వానికి చిహ్నంగా హుస్సేన్ సాగర్
మధ్యలో ఒక భారీ బుద్ధ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నాడు.
1985లో నిర్మాణం ప్రారంభించారు.
ఇది నల్గొండ జిల్లాలోని ఒకే తెల్ల గ్రానైట్ రాయి
నుండి చెక్కబడింది. దీని ఎత్తు 58 అడుగులు మరియు బరువు సుమారు 450 టన్నులు.
1992న మార్చి 10 విగ్రహాన్ని సరస్సు మధ్యలోని వేదికపై ప్రతిష్ఠించే క్రమంలో
విగ్రహం పడవపై నుంచి
ఒరిగిపోయి సరస్సులో మునిగిపోయింది. ప్రమాదంలో 10 మంది మరణించారు.
2 సంవత్సరాల ప్రయత్నం తరువాత విగ్రహాన్ని తిరిగి రెండు దేశం చివరకు 1992 డిసెంబర్
విజయవంతంగా దాని వేదికపై ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం నేడు హైదరాబాద్కు శాంతి, పట్టుదలకు చిహ్నంగా నిలిచింది.
విగ్రహం వద్దకు చేరుకోవడానికి లుంబిని
మెరిసిపోతూ నీటిపై ప్రతిబింబించే విగ్రహం అత్యంత సుందరమైన దృశ్యం.